Hi friends, welcome back to SAS entertainment channel. ఈరోజు స్టోరీలోకి వెళ్దామా? ఒక అడవిలో ఒక చిన్న లిల్లీ అనే నక్క ఉండేది. అది ఎప్పుడూ ఏదో కొత్తగా తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉండేది. కానీ పనిచేయడం అంటే దానికి అస్సలు ఇష్టముండదు. ఒకరోజు అడవిలోని మధ్యలో పెద్ద మందార చెట్టు కనిపించింది. ఆ చెట్టు పూలు ఎర్రగా మెరిసిపోతుండడంతో నక్క ఆశ్చర్యపోయింది. ఈ చెట్టు ఇంత అందంగా ఉందే, దీని రహస్యమేంటో తెలుసుకోవాలి అని అనుకుంది నక్క. చెట్టు కిందకి వెళ్ళగా అక్కడ ఒక చిన్న తేనెటీగ టింకు పూల నుంచి తేనె సేకరిస్తూ ఉంది. నక్క టింకుని అడిగింది, టింకు, నువ్వు రోజు మొత్తం పనిచేస్తావు, అలసిపోవా? టింకు నవ్వుతూ చెప్పింది, అలసిపోతాను, కానీ నా కుటుంబం కోసం తేనె సేకరించడం నాకు ఆనందమిస్తుంది. అంతలో పక్కనే చిన్న తాబేలు నెమ్మదిగా వస్తూ నక్కకి చెప్పింది, ప్రతి జీవి తన పని చేస్తేనే ఈ అడవి అందంగా ఉంటుంది. టింకు లేకపోతే పూలు ఎండిపోతాయి. పూలు లేకపోతే మనం కూడా బతకలేము. అప్పుడు అప్పటి వరకు పని అంటే కష్టమనుకున్న నక్క ఆ రోజు నుంచి తన పని ఏదైనా సరే ఆనందంగా చేయాలని నిర్ణయించుకుంది. చూసారా, పని ఎంత చిన్నదైనా అది ప్రేమతో చేస్తే ప్రపంచానికి ఉపయోగపడుతుంది.